ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులారా, ఈ నాలుకకు చాలా సులువైనటువంటి పని ఏంటంటే విమర్శించడం. భగవంతుని అవతారాలైనటువంటి రాముణ్ణి విమర్శించారు, కృష్ణుణ్ణి విమర్శించారు, పరమశివుణ్ణి విమర్శించారు. అసలు వారికి వీరు వారు అనేటువంటి భేదం ఉండదు పాపం. వారు మాత్రం అందరినీ అనాది కాలంగా ఆ స్వభావం కలిగిన వాళ్ళు విమర్శిస్తూనే వస్తున్నారు. నేనైతే ఏమంటానంటే, నువ్వు ఏ మూర్తినైతే ఆరాధిస్తున్నావో ఆ మూర్తి యొక్క వైభవాన్ని తెలుసుకుంటే, ఆ మూర్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే, ఆ మూర్తికి ఇతర మూర్తులకు ఉన్నటువంటి ఆ భేదమేంటో తెలుసుకుంటే, నేను ఎవరి పాదాలైతే పట్టుకున్నానో వారు సామాన్యులు కాదు అన్నటువంటి భావన నీకు కలిగిందంటే ఇలాంటి విమర్శలు ఇంకా నువ్వు పట్టించుకో. ఆయనకి సంబంధించి ఎంతోమంది కితాబ్ ఇచ్చారు. అందులో నాకు నచ్చినటువంటి గొప్ప కితాబ్ ఏంటంటే మెహర్ బాబా ఇచ్చినటువంటిది. ఈ లోకాన్ని పాలించడానికి 72 మంది మహాత్ములు ఉన్నారు. వారిలో 5 సామ్రాట్లు ఉన్నారు. ఆ 5 సామ్రాట్లలో మహాసామ్రాట్ షిరిడి సాయినాథుడు. ఆయన గురించి నాకు తెలిసినంతగా మీకు తెలిస్తే ఈ సకల చరాచర సృష్టికంతటికి ఆయనే గురువు అని మీరు ఒప్పుకుంటారు అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. అంటే బాబా గురించి తెలుసుకునే కొద్దీ ఆ ఆరాధనా భావం ఎంతో పెరిగిపోతుంది. సాయిబాబా యొక్క వైభవాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ వైభవాన్ని తెలుసుకునే కొద్దీ ఆయన ఆకాశం అంత ఎత్తులో ఉంటాడు. ఈ విమర్శలన్నీ ఆయన పాదాల కింద ఉంటాయి. అసలు ఆధ్యాత్మికత దేహానికి విలువిస్తుందా, ఆత్మకు విలువిస్తుందా? ఇది మనం సూటిగా ప్రశ్నించాలి. దేహానికి సంబంధించి మాత్రమే విలువ ఇవ్వడం అనేది ఆధ్యాత్మిక చింతనలో భాగం కాదు. ఇది నాశనం అయిపోతుంది, ఇది శాశ్వతం కాదని గీతాచార్యుడు అనేక శ్లోకాల్లో చెప్పాడు. ఆత్మ మాత్రమే శాశ్వతం, శరీరం శాశ్వతం కాదు. ఇది ఒక ఉపాధి అంతే. ఆ ఉపాధి పడిపోతుంది. కాబట్టి ఆధ్యాత్మిక చింతనలో దేహానికి ప్రాధాన్యత లేదు, ఆత్మకి మాత్రమే ప్రాధాన్యత ఉంది. ఆత్మభావనతో చూసే వాళ్ళకి మాత్రమే అది బోధపడుతుంది, కానీ దేహభావనతో చూసేవారికి అది బోధపడదు. వాస్తవానికి శరీరానికి కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. ఆత్మకి కులాలు ఉన్నాయని, ఆత్మకి మతాలు ఉన్నాయని నేను ఎక్కడా చదవలేదు. కాబట్టి ఎవరికి కులాలు గుర్తొస్తాయి, ఎవరికి మతాలు గుర్తొస్తాయి అంటే దేహాత్మ భావనతో చూసే వాళ్ళకి మాత్రమే. అది ఆధ్యాత్మిక చింతనలో భాగం కాదు, అది చాలా అట్టడుగు భావన. ఆత్మభావనే అంతిమమైనటువంటి భావన, ఉత్కృష్టమైనటువంటి భావన. ఆ శరీరానికి సంబంధించినటువంటి ఆ వేషము, ఆ భాష, దీనికి సంబంధించి కదా విమర్శిస్తున్నారు. కాబట్టి వారికి ఆధ్యాత్మికత అర్థం కాలేదన్నది నా భావన. మరొక విషయాన్ని కూడా మీరు ఆలోచిస్తే, ఎంతోమంది గురువులు సద్గురువులు ఉన్నారు కదా.
మనం ఎంతోమంది చరిత్రలు చదువుకున్నాం కదా, వారందరూ అద్భుతమైనటువంటి బోధనలు చేసిన వారే కదా, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని తన భక్తులకు లేదా నమ్మిన వారికి చూపించిన వారే కదా. మరి వారందరికీ లేనటువంటి వైభవం కేవలం సాయిబాబాకి మాత్రమే ఎందుకు వచ్చింది? ఆయనకి మాత్రమే ఇన్ని మందిరాలు ఎలా వెలుస్తున్నాయి? ఆయనకి మాత్రమే ఇన్ని కోట్ల మంది భక్తులు భాషతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా, దేశంతో సంబంధం లేకుండా ఎందుకు పుట్టుకొస్తున్నారు పుట్టగొడుగుల్లాగా అనేది ప్రశ్న. ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం వెతకగలిగితే బాబా యొక్క వైభవం ఏంటో తెలుస్తుంది. రంధ్రాన్వేషణ చేయకుండా నిజాయితీగా, అరే ఎంతోమంది గురువులు ఉన్నారు కదా, మరి ఈ గురువుకి మాత్రమే, ఈ సద్గురువుకి మాత్రమే, ఈ అవతారమూర్తికి మాత్రమే ఎందుకు ఇంత వైభవం ఉందన్నటువంటి ఒక్క ప్రశ్న నిజాయితీగా వేసుకుంటే మీకు సమాధానాలు దొరుకుతాయి. బాబావారి మందిరాలని నిర్మిస్తున్న వాళ్ళు ఎవరు? ఎవరైనా ఒక ట్రస్ట్ లాగా ఏర్పడి ఈ ధర్మాన్ని ప్రచారం చేయాలి కాబట్టి ఈయనను గాన మనం ఎంకరేజ్ చేసినట్లయితే దాని ద్వారా మన సంస్థ పెరుగుతుంది, దాని ద్వారా కోట్ల రూపాయలు వస్తాయి, ఈ ఆలోచన ఎక్కడైనా ఉందా? కాబట్టి మందిరాలను నిర్మిస్తున్నది ఎవరు? కేవలం భక్తులు మాత్రమే. తపనతో, భక్తితో, ఆర్తితో, తనకు చేసినటువంటి మేలుకు బదులుగా కృతజ్ఞతతో మాత్రమే మందిరాలు నిర్మించబడ్డాయి. అంతేగాని డబ్బులు ఎక్కువైపోయి మందిరాలు నిర్మించడం కాదు. కాబట్టి మందిరాలు నిర్మించడం, దాతలు దానమివ్వడం, ఇవన్నీ కూడా బలవంతాన జరిగేటివి కాదు. వారి సంకల్పం మేరకే వస్తాయి. ఎవరో బలవంతం చేస్తే ఇవ్వరు. అవేం చందాలు కాదు, దసరా చందాలు అవి కాదు, ఏదో ఒక కార్యక్రమం చేస్తే వెళ్ళిపోతుంది అనడానికి. కాబట్టి మీరు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం కాదు, ప్రపంచంలో ఉండేటువంటి సాయిబాబా మందిరాలు అన్నిటినీ పరిశీలించండి. ఆ మందిరాల నిర్మాణాల వెనక కొన్ని వందల అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాలు మాత్రమే వారి జేబులో నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టేలాగా చేశాయన్నది మాత్రం నిజం. దీన్ని మీరు ఒప్పుకొని తీరాల్సిందే. అదేవిధంగా బాబావారిని పూజిస్తున్నది ఎవరు? షోడశోపచారాలు చేస్తున్నది ఎవరు? ఆయనకి మంగళ స్నానాలు చేయిస్తున్నది ఎవరు? ఎవరు వాళ్ళందరూ? బ్రాహ్మణులు కాదా? వాళ్ళు వేదాన్ని చదివిన వాళ్ళు కాదా? కేవలం బతుకు తెరువుకు మాత్రమే అక్కడ ఉన్నవాళ్ళ? మీరు చెప్పినట్లుగా ఆయన అన్యమతస్థుడైతే, వారు అన్యమతస్థుడని నమ్మినట్లయితే వారు కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఆయనకు పూజలు చేస్తారా? మరి ఈరోజు ఎంతో నిష్ఠగా సాయిబాబా మందిరాల దగ్గర ఉన్నటువంటి పౌరోహితులు వాళ్ళందరూ కూడా ఆయన సేవిస్తున్నారు అంటే కేవలం జీతం కోసం కాదు, వారి హృదయంలో కూడా ఈయన భగవంతుడే అనేటువంటి నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ నిలబడి ఆయనకు ఉపచర్యలు చేయగలుగుతున్నారు. కాదంటారా? అలా కాదనే పక్షంలో ఈరోజు బాబా మందిరాల్లో ఉండేటువంటి ఆ పూజారులందరినీ మీరు అవమానిస్తున్నట్టు కాదా?
మీరు వేసేటువంటి నింద బాబాకే కాదు, ఆయన్ని పూజించేటువంటి ఆ పూజారులకు కూడా చేరుతుంది. వాళ్ళందరి మనసులు ఎంత చివుక్కుమంటాయో ఆలోచించండి. సాయిబాబాని భగవంతుడే అని నమ్మి పూజించేటువంటి పూజారులు నాకు ఎంతోమంది తెలుసు. వారందరికీ అనుభవాలు ఉన్నాయి. వారందరి జీవితాల్లో బాబావారు ఏదో ఒక మేలు చేశారు కాబట్టే వాళ్ళు ఆయనకు సేవలు చేస్తున్నారు. ఇది నిజం కాదా అని ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకొని చూడండి. ఇన్ని కోట్ల మందిని ఎవరైనా మెస్మరైజ్ చేయగలరా? ఇన్ని కోట్ల మందిని బలవంతాన బాబాని పూజించేటట్లు చేయగలరా? కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా అర్థమైపోతుంది కదా. ఆ ప్రభ ఊరికనే వస్తుందా? ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఇప్పటికీ పూజిస్తున్నాం. లక్షల సంవత్సరాలు ముందు జరిగినటువంటి ఆ కథని ఇప్పటికీ ఆరాధిస్తున్నాం. ఆ మూర్తుల్ని ప్రతి కళ్యాణ వేడుకలో ఆ సీతారాముల పటాన్ని పెట్టుకుంటూ ఉన్నాం. మరి ఆ ప్రభ ఊరకే వచ్చిందా శ్రీరామచంద్రుడికి? ఆయనకున్నటువంటి గుణాలు, ఆయన ప్రవర్తన ఇప్పటికీ ఆయన ఆదర్శ పురుషుడుగానే మనం అందరం కొలుస్తున్నాం కదా. మరి ద్వాపర యుగంలో వెలిసినటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇప్పటికీ కోట్లాది మంది పూజిస్తున్నారు కదా. మన మతస్థులే కాదు, అన్య మతస్థులు కూడా ఆయన నెత్తిన పెట్టుకొని పూజిస్తున్నారు. ఆయన ప్రవచించినటువంటి భగవద్గీతని అన్య మతస్థులు అమ్ముతున్నారు. భగవద్గీత యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని అమ్ముతున్నారు. మరి ఆ ప్రభ ఊరికైనా వచ్చేసిందా? ఎవరో పనిగట్టుకుని తెచ్చినటువంటిదా? కాదు. ఆ అవతారమూర్తుల యొక్క ప్రభ వెలగడానికి వారి యొక్క అవతార ఉద్దేశాలు, వారు చేసినటువంటి బోధనలు, వారి గుణగణాలు ఇవన్నీ కూడా కారణమే కదా. మరి బాబావారికి మాత్రం ఆ సూత్రం ఎందుకు వర్తించదు? మీరు ఈరోజు ఏ సాయి భక్తుడినైనా అడిగి చూడండి, అనుభవం లేనటువంటి ఒక్క సాయి భక్తుణ్ణి నాకు చూపించండి. ప్రతి సాయి భక్తుడికి కొన్ని అనుభవాలు ఉన్నాయి. బాబావారు వారి జీవితాల్లో మార్పు తీసుకొచ్చారు. వారికి సంతానాన్ని ఇచ్చారు, ఉద్యోగాన్ని ఇచ్చారు, కష్టాలను పోగొట్టారు, రోగాలను పోగొట్టారు. వారి జీవితంలో అడుగడుగునా ఉండి నేనుండగా నీకు భయమేలా అన్నటువంటి అభయవాక్యం ఏ విధంగా అయితే మందిరాల మీద రాసి పెట్టబడి ఉందో, నిజంగా వారి జీవితాల్లో అది జరిగింది కాబట్టి ధైర్యంగా ఆనందంగా గుడిమెట్లెక్కి ఆయనకి చెప్పుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయనేటువంటి ఒక గొప్ప భరోసాని వాళ్ళు మోసుకొని వస్తున్నారు. అలా జరిగిపోతున్నాయి కూడా. సనాతన ధర్మంలో ప్రధానమైన విషయం ఏంటంటే మనోవాక్కాయ కర్మల చేత ఎవరికి హింస కలిగించకూడదనేది ప్రధానమైన సూత్రం. మరి సనాతన ధర్మాన్ని నమ్మేటువంటి వాళ్ళు ఎవరూ కూడా మనోవాక్కాయ కర్మల చేత, వారి వాక్కు చేత కూడా ఇంకొకరిని హింస పెట్టకూడదు. ఈరోజు సాయిబాబా గురించి మాట్లాడేటువంటి మాటల వల్ల అనేక మంది సాయి భక్తులు మానసికంగా హింసకు గురవుతున్నారు. సనాతన ధర్మమే మూలంగా మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ సనాతన ధర్మంలో చెప్పినటువంటి హింస మాటల ద్వారా కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి దయచేసి ఆ విమర్శలని మానుకోవాలని, వీలైతే ఆయన అనుగ్రహాన్ని సంపాదించాలి, లేదంటే ఆయనకు దూరంగా ఉండాలి. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.